Academic year drop outs ఉన్నా సరే టు ఐడెంటిఫై ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు అనేది ఐడెంటిఫికేషన్ అనేది చేస్తున్నాం. So next protection.
So అలా చేస్తే ఓవరాల్ మనము అందరికీ కూడా వారి వెల్ఫేర్ని మనం చూసుకోగలిగిన వాళ్ళు అవుతాం. So that is my humble request to all the H O Ds and all the M E Os, M P D Os. ఇక్కడ ఉన్నవారు మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్. సో దీని గురించి ఒక మీరు ఇంకా సెన్సిటివ్గా ఇది తీసుకోండి. సో that ఈ ఫ్యామిలీస్ ఏదైతే మనం ఇప్పుడు సర్వే చేసి ఐడెంటిఫై చేస్తున్నామో, సో దాన్ని ఒక్కసారి if you are able to take care of them, we would be able to solve child labour కానీ చైల్డ్ మ్యారేజ్ కానీ మాక్సిమం కంట్రోల్ ఫ్యామిలీస్. సో మనం ఎక్కువ ఇప్పుడు ఏదైతే next step, I have a meeting with all the H O Ds concerned. So please take this thing seriously. మీకు ఎవరైతే లిస్ట్ ఇస్తున్నామో పర్సనల్గా మీ పర్సనల్ టచ్ ఉంటేనే మనం ఏదైతే సాధించాలని అనుకుంటున్నామో we will be able to achieve. Otherwise ఇది ఒక రొటీన్ లాగా అయిపోతుంది. ఇంకా కూడా పీ ఫోర్ సర్వే చేసాము, ఎంతమంది M P D Os are having the list of P four families in your mandal? I don't know. So it's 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 really important. మనం ఏదైతే చేస్తున్నామో you should take personal interest, అప్పుడే ఇది సక్సెస్ అవుతుంది.
నేను రాచర్ల మండలం నుంచి నా సర్వేని స్టార్ట్ చేస్తే నాకు కొద్దిగా అవగాహన వస్తుంది. సర్వే రిపోర్ట్ తర్వాత what to do, what not to do, దాంట్లో ఏమన్నా ఉంచాలా తీసేయాలని అడిగాను. మేడం గారు పెద్ద మనసుతో అంగీకరించారు. వెంటనే ఇరవై రెండు సార్, ట్వంటీ సెకండ్ రాచర్లకి వెళ్ళాము నేను, నాగార్జున గారు.
ఆ రోజు మీటింగ్ విత్ అసలు రాచర్లో ఏం చేసినా చెప్తున్నాం ఒక టెన్ మినిట్స్ అంతే సార్, ఇంకేం లేదు. ఆ రోజు లైన్ డిపార్ట్మెంట్స్తో మీటింగ్ పెట్టాం sir. All line departments, M D O గారు మీరు కూడా పైకి రండి సార్, రాచర్ల ఎండిఓ గారు, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, S I of police, I C D S, M E O, N G Os of that mandal, all సచివాలయ మహిళా police, all H Ms of all types of schools, అందరితో ఇరవై రెండు మీటింగ్ పెట్టడం జరిగింది సార్. వాళ్ళకి ఏం చెప్పామంటే ఈ సర్వే అనేది ఖచ్చితంగా ఈ systematic collection of household and community level data to generate a comprehensive vulnerability profile of the children. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో చేస్తేనే కలెక్టర్ గారి యొక్క ఉద్దేశం నెరవేరుతుంది, ఏదో మొక్కుబడిగా చేస్తే మాత్రం కాదని వాళ్ళందరికీ గట్టిగా చెప్పడం జరిగింది సార్. హౌస్ హోల్డ్లో కూడా ప్రొఫార్మా మళ్ళీ మీ పవర్ పాయింట్ చెప్తారు. కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి సార్, స్ట్రక్చర్డ్ క్వశ్చన్స్ ఉంటాయి to collect detailed information of child age, gender, educational status, health, nutritional indicators, disability status, family structure, income levels, ఇంకా రిస్క్స్ అంటే అబ్యూజ్ కానీ, చైల్డ్ లేబర్ కానీ, ఎర్లీ మ్యారేజెస్, వీటన్నిటి మీద ఒక ఆల్రెడీ ఒక ప్రొఫార్మా డిజైన్ చేశారు.